సాగర్ జాబ్ గురించి రామరాజు ముందు బయట పెట్టాలని చూసిన శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు సాగర్ జాబ్ గురించి శ్రీవల్లి ఎలా తెలుసుకుంది? మరి సాగర్ జాబ్ గురించి రామరాజు ముందు బయట పెట్టాలనుకున్న శ్రీవల్లికి నర్మద ఏం షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ధీరజ్ ఇంటికి వచ్చేసరికి ఇంక అప్పటికే కళ్యాణ్ కాస్త తను హోటల్ రూమ్కి తీసుకువెళ్ళింది. వాళ్ళిద్దరూ డోర్ క్లోజ్ చేసుకున్నది వీడియో పంపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రేమ. తన పరువేం కావాలి, తన భవిష్యత్ ఏం కావాలి? ఈ వీడియో ఎవరైనా చూస్తే నేను తప్పు చేశాననే అనుకుంటారు, అందరి ముందు నా పరువు పోతుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇప్పుడు నేను ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలి అన్న ఆలోచనతో ఇంకా ఏం మాట్లాడకుండా అదో దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ ఇంటికి వచ్చి ప్రేమతో పలకరిస్తాడు. ప్రేమ ఏం సమాధానం చెప్పదు. ఇంకా తన ఒంటి మీద చెయ్యేసి ప్రేమ ఏం జరిగిందే ఏం జరిగిందే అంటూ ఎంతో ప్రేమగా అడుగుతాడు. ప్రేమ నోటంట ఒక్క మాట కూడా రాదు. ఇంకా ధీరజ్కి కోపం అంటే బాధ, అదొక రకమైన బాధ. ప్రేమ ఎందుకు ఇలా ఉంది, ఏం మదన పడుతుంది, తన గుండెల్లో ఏం భరించలేని బాధ, అది నేను చెప్తాను అన్నప్పుడు వింటే సరిపోయేది, ఇప్పుడు తనని చెప్పమన్నా తను చెప్పడం లేదు అని ఎంతో బాధ అనుభవిస్తూ నువ్విక్కడ ఉండడం మంచిది కాదు, పద బయటికి వెళ్దామని తీసుకొచ్చి గుడికి తీసుకొచ్చి అక్కడ స్వామీజీ ఉంటే స్వామీజీతో ధూపం వేయించి ఒక చోట కూర్చోపెడతాడు. నువ్వే నా ప్రేమ, ఎదుట వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళ మీదకి కయ్యానికి కాలు దువ్వేటట్టుగా వెళ్తావు, నువ్వే నా ఇలా ఉన్నావు, అందరితో సంతోషంగా స్నేహంగా ఉండే ప్రేమ ఇలా దిగులుగా ఏదో పోగొట్టుకున్న దానిలా, ఏదో బాధ క్షోభ అనుభవిస్తున్న దానిలా ఉండడం నా వల్ల కావట్లేదు ప్రేమ. చూడు ప్రేమ, మన ముందు ఉన్నది ఎంత పెద్ద సమస్య అయినా సరే మనం చిటికెలో సాల్వ్ చేసుకోవాలి. అలా సాల్వ్ చేసుకునే సత్తా నీ దగ్గరుంది. నీకొచ్చిన కష్టమేంటో చెప్పు, నేను చూసుకుంటాను. నీ దరిదాపుల్లోకి కష్టం రాకుండా చూసుకుంటాను. లేదా నాకు చెప్పడం ఇష్టం లేకపోతే నువ్వు మాత్రం ఎలా ఉండొద్దు, నీకొచ్చే కష్టాన్ని ఎదుర్కో. ఎప్పుడూ గలగల్లాడుతూ అందరినీ నవ్విస్తూ తను సంతోషంగా ఉండే ప్రేమను చూడాలి. నీ కష్టాన్ని నువ్వు ఎదుర్కోగలవు ప్రేమ, ధైర్యంగా ఉండు, నీ ధైర్యం ముందు ఎవరూ కూడా నీ ముందు నిలబడలేరు అని చెప్పి ఇంకా మోటివేషనల్గా చాలా మాట్లాడేసరికి ప్రేమకు ధీరజ్ ఉన్నాడనే ధైర్యం వస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసి ధీరజ్ కాస్త వెళ్ళి బయట టీ తాగుదామని టీ దగ్గర కూర్చునేసరికి అదే సమయానికి చందు వచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చినందుకు thanks చెప్తాడు. ఆ 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చేవరా అని చెప్పనేసరికి ధీరజ్ మాత్రం చెప్పడు. ఎందుకంటే నాన్న దగ్గర నుంచి దొంగతనం చేసి తెచ్చాను అంటే దానికి కూడా పెద్దోడు కంగారు పడతాడు, టెన్షన్ పడతాడు అన్న ఉద్దేశంతో ఆ విషయం చెప్పకుండా ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చానులే అన్నయ్య, నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా అంటూ మాట్లాడేసరికి సరేనని ఇంకా ధీరజు ఇటు చందు ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆల్రెడీ నర్మదా వాళ్ళ నాన్నకు గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుంటాను అంటూ మాటిచ్చాడు కదా సాగర్. సో ఎగ్జామ్ రాయడం కోసమని దేవుడి దగ్గరికి తీసుకొచ్చి దండం పెట్టుకుంటూ హాల్ టికెట్ని చేతిలో పెడుతుంది నర్మదైతే. వీళ్ళిద్దరు అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఒక కన్నేస్తుంది వల్లి అయితే. చాలా జాగ్రత్తగా రాయిదే సాగర్, ఇందులో నువ్వు కరెక్ట్గా పాస్ అయితే నీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబు వస్తుంది. మా నాన్నకిచ్చిన మాట, నన్ను నా పుట్టింటికి దగ్గర చేస్తానని నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాడిని అవుతావు అని చెప్పనేసరికి ఖచ్చితంగా నేను ఇందులో విజయం సాధిస్తాను అంటూ మాట్లాడి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అచ్చుబాబోయ్, గవర్నమెంట్ ఉద్యోగానికి పరీక్ష రాయడానికి వెళ్తున్నాడా అంటే రాత్రులు కూర్చుని చదివేది గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించడానికా? అచ్చుబాబోయ్, ఇప్పుడు సాగర్ మర్ది గారు గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించేస్తే నా భర్త కన్నా ఎక్కువ సంపాదించేస్తారు కదా, అప్పుడు ప్రేమ నర్మదా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది, భర్త గవర్నమెంట్ ఉద్యోగం చేస్తాడు, మరి నా భర్త నేను తక్కువైపోతాం కదా, అలా ఎలా కుదురుతుంది? పైగా మామయ్య గారికి తోడుగా ఎవరుంటారు? సాగర్ మరిది గారు ఇలా మోసం చేసేసి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? ఈ ఒక్కటి చాలు నర్మదను ఆడించడానికి. నర్మదను ఆడిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, నా గురించి బయట పెట్టకుండా ఉంటారు అని చెప్పి వల్లి కాస్త అనుకుంటుంది. అలా అనుకున్న వల్లి సాయంత్రం వచ్చాక అందరి ముందు బయట పెట్టాలి. ఇలా బయట పెడుతున్నానన్న విషయం ముందు నర్మదకు చెప్పి నర్మదని టెన్షన్ పెట్టించాలి. అప్పుడు నర్మద ముఖంలో టెన్షన్ చూస్తే నాకు భలే సంతోషంగా ఉంటుంది అని చెప్పి తెగ సంబరపడిపోతూ ఉంటుంది వల్లి అయితే. అదే విషయాన్ని భాగ్యానికి ఫోన్ చేసి చెప్తుంది. ఏంటి ఎగ్జామ్ రాస్తున్నాడా అని చెప్పాను కానీ అవునమ్మా పరీక్ష రాసేస్తున్నాడు, పరీక్ష రాస్తే గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేస్తుందంట, వాళ్ళ నాన్నకు మాటిచ్చాడంట. ఇది గనక మామయ్య గారికి తెలిసిందనుకో అచ్చు బాబోయ్, మామయ్య గారి దృష్టిలో నర్మదా సాగర్ మోసం చేసిన వాళ్ళ కింద ఉండిపోతారు. తర్వాత ప్రేమ ధీరజ్ని కూడా ఏదో దాంట్లో ఇరికించేస్తే వాళ్ళని వీళ్ళని మామయ్య గారి ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు. అప్పుడు నేను ఒక్కదాన్నే ఇంట్లో ఏకైక కోడలుగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా వల్లి కాస్త తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ప్రేమ కాస్త వాడు ఫోన్ చేస్తాడు ఇంటికి వచ్చిన తర్వాత. ఫోన్ చేసేసరికి ఏంటి అని చెప్పాను కానీ, ఏంటి ప్రేమ ఈ పాటికే నువ్వు ఏడుస్తూ తెగ టెన్షన్ పడుతూ ఉంటావనుకున్నాను, ఫోన్ ఫస్ట్ రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అంటూ మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, అవునరా ఏంటి ఏం చేస్తావు, ఆ ఫొటోస్ మా మావయ్యకి పంపిస్తావా, పంపించు, నేను తప్పు చేయలేనప్పుడు నేనెందుకు టెన్షన్ పడాలి, నేనెందుకు కంగారు పడాలి, నేను ఏ తప్పు చేయలేదు, సరే పంపించు, ధీరజ్కి నాకు పెళ్ళి ఏ పరిస్థితుల్లో అయ్యిందో మా మావయ్య గారికి చెప్పే అవకాశం ఇప్పటి వరకు రాలేదు, నువ్వు ఫొటోస్ పంపించినా వీడియోస్ పంపించినా అవి చూసిన మరుక్షణం మా మావయ్య గారికి నేను ఎలా చెప్తాలో అలా చెప్తాను, నేనంటూ తప్పు చేసే మనిషి కాదని నా భర్త నన్ను నమ్ముతాడు, నా భర్త నన్ను పూర్తిగా నమ్మాడు, నా కాపరానికి ఎలాంటి డోకా ఉండదు, పంపించరా పంపించు, ఏం పంపిస్తావో ఎలాంటివి పంపిస్తావో నేను చూస్తాను అని చెప్పి చాలా ధైర్యంగా సమాధానం చెప్తుంది. చెప్పేసరికి అది కాస్త ధీరజ్ వింటాడు. ఎవరితో మాట్లాడింది, పంపిస్తాను అంటున్నది, ఫోటోలు అంటుంది, వీడియోలు అంటుంది, ఎవరితోటి అయితే ఫోన్లో ఏదో ఉందన్నమాట, ఫోన్లో చూడాలి, ప్రేమ ఫోన్ ఒక్కసారి చెక్ చేయాలి అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త అనుకుంటాడు. అనుకున్నవాడు కాస్త ప్రేమ ఫోన్ని ఛార్జింగ్లో పెట్టడం చూసి ఏం చేస్తున్నావు ప్రేమ అని చెప్పాను కానీ, ఏమీ లేదు ధీరజ్ అనగానే, నాకు బాగా ఆకలిగా ఉంది, వంటగదిలోకి వెళ్ళి ఏదైనా స్నాక్ ఐటమ్ చేసి తీసుకురావా ప్లీజ్ అని చెప్పనేసరికి, సరే ధీరజ్ అత్త ఉందేమో అత్తను చేసి ఇవ్వమని అంటాను అని చెప్పాను కానీ, అది నువ్వు చేస్తేనే నాకు చేయొచ్చు కదా, నా కోసం మాత్రం చేయలేవా అని చెప్పాను కానీ, సరే చేస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది ఫోన్ ఛార్జింగ్లో పెట్టే. ఇంకా ధీరజ్ గబగబా డోర్ క్లోజ్ చేసేస్తాడు. ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి ఈ నెంబర్ ఎక్కడో చూసినట్టుందే అని చెప్పి వెంటనే తన ఫోన్లో ట్రూ కాలర్ ఉంటే ఈ నెంబర్ చెక్ చేయడం కోసం ఆ నెంబర్ని కాస్త తన ఫోన్లో నెంబర్కి పెట్టుకునేసరికి కళ్యాణ్ గారి ఫోటో వచ్చేస్తుంది. అంటే అది ప్రేమ మాట్లాడింది కళ్యాణ్ తోట. కళ్యాణ్ మళ్ళీ ప్రేమకు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, ఏం వీడియోలు ఏం ఫోటోలు అని చెప్పి వెంటనే వాట్సాప్ ఓపెన్ చేసేసరికి వీడియో కాస్త వచ్చుంటుంది. ప్రేమను హోటల్ రూమ్కి తీసుకువెళ్ళడం, అక్కడ హోటల్ రూమ్ దగ్గర ఉండడం అదంతా కూడా తీస్తుంది. ఇదంతా కూడా నాకు తెలుసు కదా, అంటే ప్రేమ ఈ వీడియో చూడడంతో అలా దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయిందా, నేను తనని మోటివేషన్ చేయడం వల్ల, తనకు ధైర్యం చెప్పడం వల్ల తను మళ్ళీ మామూలు మనిషి అయ్యిందనమాట. ఎప్పుడూ ప్రేమ వచ్చే సమస్యని ఇలాగే ఎదుర్కోవాలి, నాకు తెలియనట్టే ఉంటేనే తను ధైర్యంగా ఉంటుంది. ఎప్పటికైనా ఏదొక సమస్య ఆడవాళ్ళకి వస్తూనే ఉంటుంది. ప్రేమ ధైర్యంగా ఉండాలి అంటే నేను ఇన్వాల్వ్ కాకుండా ఉండడమే మంచిది అని చెప్పి ధీరజ్ అనుకుంటాడు. గబగబా మళ్ళీ ఫోన్ ఎక్కడ ఉండేది అక్కడ పెట్టేసి మొత్తం క్లియర్ చేసి అక్కడ పెట్టేసి తలుపులు తీసేస్తాడు. తలుపులు తీసి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి, ఇదిగో సాగర్, ఇదిగో ధీరజ్, నీకోసం పకోడీ చేసి తీసుకొచ్చాను అనగానే చాలా thanks ప్రేమ అని చెప్పనేసరికి, నాకేమీ thanks అవసరం లేదులే అని చెప్పాను. కానీ మరి ఏం కావాలి అనగానే, నీ ప్రేమ కావాలరా, అది నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని చెప్పి అనేసరికి, ఏంటి ఏమన్నావు అని చెప్పాను. కానీ ఏమీ లేదులే, thanks అవసరం లేదు, తిను అని చెప్పి ప్రేమ కాస్త వెళ్ళిపోతుంది. ఫోన్ ఛార్జింగ్లో ఉంది కదా అని గబగబా చూసేసరికి, ఏంటి ఫోన్ గురించి కంగారు పడుతున్నావా ఏంటి అనగానే, నాకెందుకు కంగారు, అందులో ఏ సీక్రెట్స్ లేవు కదా, నేనెందుకు టెన్షన్ పడతాను? గుడ్, ఏ సీక్రెట్స్ లేవు కదా, మరి ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఛార్జింగ్లో పెట్టావు కదా అని నేను ఛార్జింగ్ పెట్టుకోలేదు, నీది ఛార్జింగ్ అయిపోతే నేను పెట్టుకుంటాను అని చెప్పి ధీరజ్ అంటాడు. పెట్టుకో అయితేనని ఫోన్ కాస్త తీసుకుని వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ధీరజ్ చూడలేదన్నమాట, లేదంటే ధీరజ్ నన్ను తప్పుగా అర్థం చేసుకునేవాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నేను నిన్ను ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను ప్రేమ, నువ్వేంటో నాకు తెలిసినప్పుడు నేను నీ గురించి ఎవరు ఎన్ని రకాలుగా ఎలాంటి వీడియోలు ఫొటోసు ఎన్ని చూపించినా నేనైతే నమ్మను అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఫొటోస్ ఎక్కడ పంపించాడు, ఫొటోస్ ఏమన్నా కొరియర్ ఏమన్నా వచ్చిందా, ఆ రోజు ఏయో రావడంతో కదా కంగారు పడిపోయింది, బహుశా అదే కొరియర్ అయి ఉంటుందా అని చెప్పి ఇల్లంతా వెతికేసరికి డెస్క్లో ఉంటాయి. ఉండడంతో డెస్క్లోంచి ఫొటోస్ తీసేసరికి అయితే ఆ రోజు ఈ ఫొటోస్ చూసే ప్రేమ అలా షాక్ అయిపోయిందనమాట. ఈ ఫొటోస్ గురించే నాకు చెప్దామని ప్రయత్నించింది, కానీ నేనే వినలేదు అని చెప్పి అనుకుని ఇంకా ఆ ఫొటోస్ అన్నీ కూడా తగలబెట్టేస్తాడు. తగలబెట్టేసేసరికి అప్పుడే ప్రేమ వస్తుంది. ఏంటి ధీరజ్ ఏం చేస్తున్నావు అనగానే ఫొటోస్ తగలపెడుతున్నాను అని చెప్పనేసరికి పక్కన కవర్ ఉంటుంది. ధీరజ్ అని చెప్పాను కానీ ఇలాంటివి బ్యాడ్ మెమోరీస్ దాచుకోకూడదు ప్రేమ, ఎప్పటికప్పుడు తగల పెట్టేయాలి అని చెప్పాను. కానీ ఆ ఫొటోస్ చూస్తుంటే నీకేం అనిపించట్లేదా? ఏమనిపిస్తుంది? ఆ కళ్యాణ్ గాడు నిన్ను మోసం చేశాడు అనిపిస్తుంది, అంతే తప్ప అంతకు మించి నాకేమీ అనిపించట్లేదు. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నీ మీద నాకు ఎలాంటి అనుమానం లేదు, నువ్వు ఎలాంటి తప్పు చేయవని నాకు పూర్తి నమ్మకం ఉంది ప్రేమ. అలాంటిది నేను నిన్ను ఎందుకు అనుమానించి అవమానిస్తాననుకున్నావు? ఎప్పటికీ నిన్ను నేను అనుమానించను. నాకు నువ్వు చెప్పాలనుకున్న విషయం కళ్యాణ్ గురించే కదా అని చెప్పనేసరికి అవును ధీరజ్ అని చెప్పాను. కానీ మరి ఆ రోజే చెప్పుంటే వాడిని ఆ రోజే చితక్కొట్టేవాడిని కదా, వాడు అసలు మళ్ళీ ఎందుకు ఫోన్ చేశాడు తెలీదు ధీరజ్. సడన్గా రోజు ఫోటోలను చూసి షాక్ అయ్యాను. వాడు ఫోన్ చేసి వాడు వారం తర్వాత నన్నుగా అక్కడికి రమ్మంటున్నాడు, నన్ను సొంతం చేసుకోవడానికంట.
వాడి దగ్గరికి నేనెందుకు వెళ్తాను, ప్రాణమైనా తీసుకోవడానికి సిద్ధపడతాను కానీ అనగానే నేనుండగా నీ ప్రాణాలు తీసే పరిస్థితి ఎవరికీ ఇవ్వను, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేసుకునైనా సరే నిన్ను కాపాడతాను, వాడి చెర నుంచి నిన్ను ఎలా కాపాడాలో ఏం చేయాలో అన్నీ నాకు తెలుసు, సరేనా అని చెప్పి ఇంకా అక్కడ కాస్త సెట్ చేసేసరికి ఇంకా వల్లి కాస్త ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ ఏ విషయం గురించి కంగారు పడింది నిన్నటి వరకు, ఈవేళేమో చాలా సంతోషంగా హుషారుగా ఉంటూ చిన్నమరిది గారికి పకోడీలు వేసుకుని మరీ వెళ్ళింది. నిన్న మొన్న కూడా ఏదో పోగొట్టుకునేదానిలా నీరసంగా రేపో మాపో పోయేదానిలా ఉంది, ఈరోజు బాగానే ఉందే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. ఈలోపు భాగ్యం ఫోన్ చేస్తుంది. అమ్మడు అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి చెప్పేశావా ఆ సాగర్ విషయం చెప్పేశావా అనగాని లేదమ్మా వాళ్ళు ఇంకా రాలేదు కదా, అయినా నర్మద వచ్చాక నర్మదకి చెప్తాను అని చెప్పనేసరికి చెప్పాలి, నర్మదనే బెదిరించాలి, అప్పుడే మన చేతుల్లో వాళ్ళ జుట్టు ఉంటుంది అని చెప్పనేసరికి సరేనమ్మా అని చెప్పాను. కానీ ఇంకా ఎగ్జామ్ రాసి ధీరజ్ సాగర్ కాస్త అటునుంచి అటే మిల్లుకి వెళ్ళిపోతాడు. నర్మద కాస్త ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి హాయ్ నర్మద అని చెప్పాను. కానీ ఏంటక్క గోతి ముందు గొయ్యి ముందు నక్క కూర్చున్నట్టుగా ఇంటి ముందు నువ్వు కూర్చున్నావేంటి, లంకకు లంకిని కాపలా ఉన్నట్టుగా ఈ ఇంటికి నువ్వు కాపలాయా అని చెప్పాను. కానీ అవును మరి, ఎవరు ఏటేటి చేసేస్తున్నారో ఎవరు ఏ ఏం తప్పులు దాసేస్తున్నారో ఎవరికి తెలుసు, అందుకే కాపలా కాస్తున్నాను మరి అని చెప్పనేసరికి అవునులే అక్క, ఎవరు మోసాలు చేశారో ఎవరు కుట్రలు చేశారో ఎవరు కుతంత్రాలు చేశారో అన్నీ తెలిసిపోతాయి అంతే కదా మరి అని చెప్పనేసరికి ఏంటి వెటకారమా అని చెప్పాను. కానీ ఎవరు వెటకారంగా మాట్లాడారక్క, నువ్వా నేనా అని చెప్పనేసరికి ఏంటి నర్మదా నీకొక విషయం చెప్పనా, ఉదయం నువ్వు మీ ఆయన దండం పెట్టేసేసుకోవడం, అలాగే మీ ఆయన్ని గవర్నమెంట్ ఉద్యోగానికి ఎగ్జామ్ రాయడానికి నువ్వు పంపించేసేయడం అన్నీ చూశాను నర్మదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే హే నీ మొహంలో టెన్షన్ కనిపిస్తుంది నర్మదా, పైకి నువ్వు భయపడకపోయినా లోపల మాత్రం చచ్చేంత భయం ఉంది. ఎందుకంటే నువ్వు సాగర్ మరిది గారు గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదువుతున్నారన్న విషయం తెలిస్తే మావయ్య గారు తట్టుకోలేరనే కదా అని చెప్పనేసరికి అదేం కాదు, సాగర్ ఎందుకు చదువుతాడు, సాగర్ రైస్ మిల్లోనే వర్క్ చేస్తున్నాడు కదా అనగానే అచ్చి బాబోయ్ నా కళ్ళు నన్ను మోసం చేస్తాయా, నా చెవులు నన్ను మోసం చేస్తాయా, క్షేమంగా వెళ్ళిరా సాగర్, ఇంకా నీకు ఎలాంటి తిరుగు ఉండదు, నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం సాధించేస్తావు అని చెప్పి మాట్లాడిన తర్వాత నువ్వు ఏటన్నావు? మామయ్య గారి ఆశీర్వాదం తీసుకోవడం వద్దా? మామయ్య గారి ఆశీర్వాదం తీసుకుంటే రిస్క్ అవుతుందా? సరే సరే, ఆ మామయ్య గారికే నేను స్వీట్ చేసి పెడతాను, అప్పుడు ఈ స్వీట్ న్యూస్ కూడా చెప్తాను అని చెప్పనేసరికి, ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పాను. కానీ చచ్చచా, నిన్నెందుకు బెదిరిస్తాను, నిన్నేం బెదిరించట్లేదు, నేనే చెప్తున్నాను అని చెప్పాను. కానీ సరే అక్క అని చెప్పాను. కానీ సరే సాయంత్రం వరకు వెయిట్ చేయని చెప్పి వెళ్ళబోతుండగా చిటికలేసి వెనక్కి పిలుస్తుంది ఇంకా నర్మదైతే. ఏంటక్క, సాగరు గవర్నమెంట్ ఉద్యోగానికి చదువుతున్నాడని ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడని మామయ్య గారికి చెప్తావా? చెప్పు చెప్పు, నువ్వు మామయ్య గారికి చెప్పిన మరుక్షణం అలాంటిదేమీ లేదు నాన్న అని చెప్పి చెప్తాడు మా ఆయన అయితే. లేదా నిజం చెప్పేస్తాము, కానీ దాంతోపాటు దానికంటే ముందు ఈ వీడియోని మామయ్య గారికి ఒక్కసారి చూపిస్తాను. చూపించగానే అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకుందో కానీ అని చెప్పనేసరికి, ఏంటా వీడియో అని చెప్పాను. కానీ వీడియో ఏంటా అనుకుంటున్నావా, నువ్వే చూడక్క అని చెప్పనేసరికి వీడియోలో ఆనందరావు, భాగ్యం, అలాగే వల్లి ముగ్గురు కూడా తన బెడ్రూమ్లో మాట్లాడుకుంటారు. మొత్తం విషయం ఏంటంటే, ఇక్కడ చందుకి 10 లక్షలు ఇవ్వలేనని చెప్పారు కదా, ఆ 10 లక్షల విషయం, వీళ్ళు డబ్బు పోయిందని నాటకం ఆడిన విషయం, వీళ్ళు బాగా రక్తి కట్టించారని వాళ్ళలో వాళ్ళే పొగుడుకున్న విషయాలు అన్నీ అన్నీ కళ్ళకు కట్టినట్టుగా వీడియో తీస్తుంది. వీడియో తీసిందంతా కూడా సుమారు 10 నిమిషాల పాటు ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా వల్లి అయితే. ఏంటి వీడియో చూసి షాక్ అవుతున్నావా? సరే వెళ్ళి చెప్పు, నువ్వు చెప్పిన మరుక్షణం నేను ఈ వీడియో మామయ్య గారికి చూపించి మమ్మల్ని శిక్షించే ముందు, మమ్మల్ని బాధ పెట్టి భయపెట్టే ముందు, మమ్మల్ని తిట్టే ముందు ఈ వీడియోని చూపిస్తాను. చూపిస్తే అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో నీ ఊహకే వదిలేస్తున్నానక్క అని చెప్పనేసరికి, ప్లీజ్ వల్లి ప్లీజ్, ఏం నర్మదా ఏం చెయ్యొద్దు అనగాని, ఏం చెయ్యొద్దా, బ్రతిమాలుతున్నావాక్క, అది నీ క్యారెక్టర్కి సూట్ కాదే, చిటికలేసి ఇప్పుడు వరకు నన్ను బెదిరించావు, చెప్తాను మావయ్య గారికి చెప్తాను అంటూ నాకు వార్నింగ్ ఇచ్చావు, ఇప్పుడేమో అలా మాట్లాడుతున్నావేంటక్క, అంటే నువ్వు భయపడుతున్నావా? వల్లి అక్క భయపడుతుంది నర్మదని చూసి, నీ గుట్టు ఎక్కడ బయట పడిపోతుందేమో, చందు బావగారికి 10 లక్షలు నువ్వే తీసుకున్నావు, కావాలని పెళ్లి ఖర్చుల కోసం తీసుకున్నావన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందనే కదా నువ్వు ఎంతలా టెన్షన్ పడుతున్నావు. వావ్ సూపర్ అక్క, నీలో కూడా నేను టెన్షన్ తెప్పించాను, చాలా బాగుంది, ఇప్పుడు చెప్పక్క వెళ్ళి అని చెప్పనేసరికి లేదు నేనేం చెప్పను అనగానే పర్లేదు పర్లేదు చెప్పక్క, చెప్తే ఏమవుతుంది, మామయ్య గారికి తెలుస్తుంది, ఈరోజు కాకపోతే రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత అయినా సరే మామయ్య గారి ముందు మేము నిలబడి మేము తప్పు చేశాము నా అని ఏదో ఒకటి సర్ది చెప్పుకుని మామయ్య గారి మనసు కరిగేటట్టు చేస్తాను. కానీ నువ్వు ఏం సర్ది చెప్తావు? పెళ్లి చేశారు మోసం చేశానని చెప్తావా? నగలు బయట పడకుండా ఉండడం కోసం ఆ చెంబులో దాచిపెట్టానని చెప్తావా? చెంబును కాస్త కత్తిరించుకు వెళ్ళడానికి ఆనందరావు అదే మీ ఆయన్ని ఇక్కడికే పంపించి ఆ చెంబును కట్ చేయించి పక్కన చెరువులో పడించేశానని చెప్తావా? లేక కొత్త చెంబు తెచ్చి మళ్ళీ మీ కూతురు దగ్గర నుంచి నగలు తీసుకుని ఆ చెంబులో కుక్కిన విషయం చెప్తావా? చెప్పు చెప్పు చెప్పు, ఏ విషయం చెప్తావు చెప్పు అని చెప్పనేసరికి లేదు లేదు నర్మదా, నేను ఏ విషయం చెప్పను, నీ విషయంలో కలగ చేసుకోను అని చెప్పాను. కానీ ఆల్రెడీ నీకు చెప్పాను, నీ హద్దుల్లో నువ్వు ఉండవలసిన హద్దుల్లో నువ్వు ఉంటే బాగుంటుంది. పెద్ద కోడలు చిన్న కోడలు అంటూ వ్యత్యాసం చూపించినా ఇలా తోక జాడించినా అస్సలు ఊరుకోనని గట్టిగా చెప్పాను. అయినా సరే నువ్వు తోక జాడించడానికే ప్రయత్నిస్తున్నావే. నాకు చెప్పి నా దగ్గర ఏమాసిందామనుకున్నావు? లేక నా జుట్టునే నీ చేతిలో పెట్టేసుకుందామనుకున్నావా? నువ్వు చెప్పినట్టల్లా కుక్క పిల్ల తల ఊపినట్టల్లా నేను తల ఊపేస్తాను, హ్యాపీగా ఉండొచ్చు. నువ్వు నీ తల్లి ఇద్దరు కూడా రాకపోకలు ఎట్టి బాగా హ్యాపీగా ఉండొచ్చు, మా మామయ్య గారిని ఇంకా ఇంకా ముంచి తేలని ఉండొచ్చు అని చెప్పి చెప్తావా ఏంటి? చెప్పు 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 అని చెప్పనేసరికి వద్దు నర్మదా, నేను నీ గురించి చెప్పను, నువ్వు నా గురించి చెప్పొద్దు అని చెప్పాను. కానీ ఇంకొకసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేసినా తోక జాడించాలని చూసినా ఈసారి వార్నింగ్లు ఉండవక్క, డైరెక్ట్ మామయ్య గారికి వీడియో తీసుకెళ్ళి చూపించేస్తాను. నన్ను నా తల్లిదండ్రులను దగ్గర చేయడం కోసమే సాగర్ గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తున్నాడు, అంతే తప్ప నీలో మోసాలు చేసి కుట్రలు చేసి పెళ్ళిళ్ళు చేయట్లేదు, అది అర్థం చేసుకో. నువ్వు కుదురుగా ఉంటే నేను కుదురుగా ఉంటాను, లేదా నన్ను కదపాలి, సాగర్ని ఇబ్బంది పెట్టాలి, నన్ను బాధ పెట్టాలి, ప్రేమ జోలికి వెళ్ళాలి అని ఆలోచించావే అనుకో, నెక్స్ట్ మినిట్ నువ్వు గేట్ బయట ఉంటావు. ఈ ఒక్క వీడియో చాలు, సేమ్ మీ వాయిస్లతో సరిపోతుంది, నీ భవిష్యత్తు అంధకారం అయిపోతుంది అని చెప్పనేసరికి వద్దు వద్దు ఏం చేయొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి వెంటనే భాగ్యానికి ఫోన్ చేస్తుంది. ఏంటి అమ్మడు చెప్పేశావా, వాళ్ళని ఇంట్లోంచి బయటకు గెంటేశారా అనగానే, ఏం గెంటేయడమే ఏంటమ్మా, నాకేం అర్థం కావట్లేదు. మన ముగ్గురం మన ఇంట్లో మాట్లాడుకున్నదంతా వీడియో తీసేసిందా నర్మద. ఇప్పుడు కనుక నేను సాగర్ మరిది గారి గురించి బయట పెడితే నర్మద ఈ విషయం బయట పెట్టి మామయ్య గారితో మనల్ని ఇంట్లోంచి బయటకి పంపించేస్తానని వార్నింగ్ ఇచ్చింది. ఏం చేయమంటావు అని చెప్పనేసరికి, ఏంటి అంతకు తెగించిందా అనగానే, చూడమ్మా నేను నర్మదని చాలా తక్కువ అంచనా వేశాను. నర్మదని ఎట్టి పరిస్థితుల్లో ఏమీ చెయ్యొద్దు. మనం నర్మద జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిది. నర్మద మన జోలికి రాదు, మనం నర్మద జోలికి వెళ్ళొద్దు అని చెప్పి మాట్లాడేసరికి, సరేనమ్మా నీ ఇష్టం, నీకు ఎలా అంటే అలా, నువ్వు మాత్రం అక్కడ క్షేమంగా ఉండాలి, అదే నేను కోరుకునేది అని చెప్పి మాట్లాడతారు. ఇంకా సాగర్ కాస్త చాలా సంతోషంగా ఇంటికి వచ్చి ఎగ్జామ్ చాలా బాగా రాశాను అంటూ చాలా సంతోషంగా అయితే చెప్తాడు. మరి ఇప్పుడు సాగర్ గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడని, ఎగ్జామ్స్ కూడా రాస్తున్నాడన్న విషయం రామరాజుకు తెలిస్తే రామరాజు ఏం చేస్తాడు? ఉండనిస్తాడా, లేక వల్లి అనుకున్నట్టుగానే ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.